జగన్ ను టార్గెట్ చేసిన విజయ్ సాయి రెడ్డి నిన్న సిఐడి విచారణకు హాజరైన తర్వాత మీడియా సమావేశం, విలేకరుల మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రముఖంగా మూడు విషయాలు ఇండైరెక్ట్గా జగన్కి ఇరికించారు. మొదటిది కాకినాడ పోర్ట్ సంబంధించింది. కాకినాడ పోర్ట్కు సంబంధించిన క్రయ విక్రయాలు లావాదేవీలపైన పూర్తిగా విక్రాంత్ రెడ్డిదే పూర్తి బాధ్యత అనేసి తేల్చి చెప్పారు. ఆ విక్రాంత్ రెడ్డి జగన్కు సన్నిహితుడు, దాంతో నాకు ఎలాంటి సంబంధం లేదని కూడా తేల్చేశాడు. రెండో పాయింట్, వారు అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ పాలసీలో జరిగిన అవకతవకలపై పూర్తి బాధ్యత కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని తేల్చేశారు. అదే కాకుండా జగన్ను మరో విషయంలో కూడా విజయసాయిరెడ్డి ఇరికించారు. అదేంటిదంటే జగన్కు ఒక కోటరీ ఉందని, జగన్ చుట్టూ ఎప్పుడు మనుషులు ఉంటారనేసి, జగన్ను కలవాలంటే వారిని ప్రసన్నం చేసుకోవాలనేసి, వారికి ఆర్థికంగా లబ్ధి చేకూర్చడం లేదంటే వారికి లొంగి ఉండడం లాంటి పనులు చేస్తేనే జగన్ను కలిసే అవకాశం ఇస్తారని విజయసాయిరెడ్డి బాంబు పేల్చారు.